సేతు విజ్ఞానంలో మంచి పరిజ్ఞానం పొందటమే కాకుండా పిరమిడ్ నిర్మాణం, అలాగే వాటికి సంబంధించిన శిక్షణ, ఇవే కాకుండా జూమ్ సెషన్స్, కాంతితో అనుసంధానం, ఎన్నో రకాల కార్యక్రమాలు తన వాక్ ద్వారా, తన ధ్యాన దివ్య ధారల ద్వారా ఎంతో మందిని చైతన్యపరిచారు, ఎంతో విజ్ఞానాన్ని పంచారు. The pyramid spiritual ట్రస్ట్కి మేనేజింగ్ ట్రస్టీగా, అలాగే Pmc ఛానల్కి మేనేజింగ్ డైరెక్టర్గా విశిష్ట సేవలు అందిస్తున్న శ్రీ సేతు బాలకృష్ణ గారిని వేదికను అలంకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరి కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలుకుతున్నాం. Welcome sir.
Okay okay, అందరూ కౌన్సిలర్స్, అడ్మిన్స్ అందరూ రండి. చాలామంది ఉన్నారు, ప్రస్తుతం కొంతమంది వచ్చారు. మరి అకాడమీ ఏం చేస్తుంది అనేది సునీత మేడం.
ఆత్మబంధువులందరికీ నమస్కారం అండి. బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ సూచనల మేరకు, ఆదేశాల మేరకు 2012 జూన్ నెలలో Pyramid Spiritual Science Counselling Academy అనేది హైదరాబాద్ అడ్డగుట్ట సెంటర్, అడ్డగుట్ట ఏరియాలో స్థాపించబడిందండి. అప్పటి నుంచి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కౌన్సిలర్స్కి ట్రైనింగ్ ఇవ్వటం అండ్ కౌన్సిలింగ్స్ చేయటం అండి. కౌన్సిలింగ్స్ అంటే ముఖ్యంగా ఎవరైతే ఈ ఆత్మజ్ఞాన ఆత్మ ప్రయాణంలో ఎవరికైతే ఆధ్యాత్మికంగా కానీ, భౌతికంగా కానీ, ఎమోషనల్గా, మెంటల్గా ఎదుగుదలలో ఎక్కడైనా అవగాహన లోపం జరిగినప్పుడు ఆ జ్ఞానముతో వాళ్ళని వాళ్ళనే ఉద్ధరించుకునే విధంగా కౌన్సిలింగ్స్ ద్వారా వాళ్ళకి ఆత్మ విజ్ఞానాన్ని కలిగిస్తామండి. అట్లాగే దీనిలోనే భాగంగా వాళ్ళకి కౌన్సిలర్స్ ట్రైనింగ్ వర్క్షాప్స్ అనేవి నిర్వహించబడింది. PSSCAT academy ద్వారా ఎన్నెన్నో వర్క్షాప్స్ నిర్వహించబడుతున్నాయి. వాటిల్లో ముఖ్యంగా 3 days Setu విజ్ఞానం, మహావిజ్ఞానం, astral healing and training workshops, III workshops, ఆత్మ విజ్ఞాన జ్యోతి అనే వర్క్షాప్స్ కూడా జరిగినాయండి. అదేంటంటే టీచర్స్ ట్రైనింగ్ వర్క్షాప్స్. ముఖ్యంగా కరోనా టైంలో ఎన్నో వేల మంది అండి, ఇన్నర్ జర్నీ 17 వర్క్షాప్స్ జరిగినాయండి. ఇండియా, అమెరికా, ఇండియాలో డిఫరెంట్ స్టేట్స్లో, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఇవన్నీ స్టేట్స్లో కలుపుకుని 17 వర్క్షాప్స్ జరిగినాయి. ఆ వర్క్షాప్స్ ద్వారా ఎంతోమందికి ఇన్నర్ హీలింగ్ జరిగింది. ఎంతో ఇన్నర్ వాళ్ళల్లో ఉన్న ఈ విజ్డమ్ బయటకు వచ్చిందండి. వాళ్ళందరూ కూడా మా కైలాసపురి మహా కట్టాల్ పిరమిడ్ సుందరీకరణలో భాగంగాను అండ్ PMC కూడా ఎంతో ఆర్థికంగా ఎంతో హెల్ప్ చేశారండి. అప్పుడు వాళ్ళ సహాయ సహకారాలతో ఈ సుందరీకరణ భాగం ఎంతో తొందరగా మన పిరమిడ్ అనేది బాగా తొందరగా కంప్లీట్ అయిందండి. అట్లాగే ఎన్నెన్నో వర్క్షాప్స్ జరుగుతూ ఉన్నాయండి ఇప్పుడు ప్రజెంట్గా కూడా. వాటి గురించి మంజులా మేడం చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మంజుల. నేను 2010లో ధ్యానంలోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎంతో అద్భుతమైన ప్రయాణం సాగుతుంది. ఈ ధ్యానం ద్వారా నేను ఎంతో జ్ఞానం నేర్చుకోవడంతో పాటు ఎంతో మందికి ఇలా సీనియర్ మాస్టర్స్తో వర్క్ చేయడం ద్వారా ఎంతో మందికి పంచగలిగే అవకాశం కూడా నాకు వచ్చింది. 2019లో ఒక ఫోన్ కాల్తో సార్తో ఈ గ్రూపు మెడిటేషన్స్ జరుగుతున్నాయి అని చెప్పి, అప్పుడు ఇన్నర్ జర్నీ కూడా పేరు పెట్టలేదు, మాది సెకండ్ బ్యాచ్. అప్పుడు సార్ కాల్ చేసేటప్పటికి ఒక ఫోన్ కాల్తో, ఈ మేడము మేము మెడిటేషన్ చేస్తున్నాము, కొత్త గ్రూప్ స్టార్ట్ అవుతుంది, మీరు కూడా మాతో కంటిన్యూ అవుతారా అంటున్నప్పుడు మేము కూర్చోవడం జరిగింది ఒక బ్యాచ్గా. ఏ సార్ వాళ్ళది ఫస్ట్ బ్యాచ్, మాది సెకండ్ బ్యాచ్. అప్పటి నుంచి సార్తో జర్నీ ఈ కరోనాకి ముందు 2019 నుంచి ఇప్పటి వరకు 5 ఇయర్స్ నుంచి సాగుతూ ఉంది ఎంతో అద్భుతంగా. ఆ వర్క్షాపుల్లో భాగంగా సార్ ఏంటంటే పత్రి సార్ ఎలా అయితే స్వేచ్ఛగా ఎవరి వాళ్ళు ఇండియన్ గ్రోత్తో పాటు అలాగే అందరికీ సహకరించే విధంగా ఎలా అయితే ముందుకు తీసుకెళ్తూ ఉంటారో బాలకృష్ణ సార్తో కూడా మా వర్క్ అట్లాగే ఉంటుంది. ఒక గ్రూప్ కాన్షియస్తో వర్క్ చేస్తూ ఉంటాము. అలాగే pyramid spiritual science counselling academy ఎంతో అద్భుతంగా 2012 నుంచి ఎన్నో సేతు వర్క్షాప్. అప్పుడు మాకు సేతు వర్క్షాప్ అని కూడా నాకు తెలియదు, క్లాసులకు కూడా వెళ్ళలేని స్టేజీలో నాకు ధ్యానం అందిన కొత్తలోనే ఒక మెమరీ కార్డు ద్వారా సేతు విజ్ఞానం ఎంతో మందికి అందించబడింది ఈ ప్రాంగణం ద్వారా. విజ్ఞానికి వచ్చినప్పుడు నేను పిరమిడ్ది సేతు వర్క్షాప్ది అది ధ్యానము గురించి ఉన్న మెమరీ కార్డు కొనుక్కుని వెళితే సేతుది మొత్తం విజ్ఞానం నేను వినగలిగాను. సో ఆ తర్వాత బాలకృష్ణ సార్తో, ప్రేమ్నాథ్ గారితో, వీళ్ళందరితో కూడా నేను వర్క్ చేసే అవకాశం వచ్చింది. అలాగే 2019 నుంచి మనకి ఇన్నర్ జర్నీ స్టార్ట్ అయ్యింది మాస్టర్స్. ఆ ఇన్నర్ జర్నీ ద్వారా ఎంతోమందిలో అంతర్గతంగా మార్పు. సేత్ మాస్టర్ ఏం చెప్తారు, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవి అని చెప్పారు. ఆ లోతులకి లోతులకి మన కనెక్ట్ చేస్తూ మన లోపల ఉన్న ఆ దైవత్వానికి అనుసంధానం చేస్తూ ఆ ఇన్నర్ జర్నీ చాలా హెల్ప్ అయింది. వాళ్ళు ఫిజికల్ లైఫ్లో మార్పులు తెచ్చుకున్నారు ఆ ఇన్నర్ జర్నీ ద్వారా. వాళ్ళ లోపల అంతర్ప్రయాణం ద్వారా బాహ్య ప్రయాణము వాళ్ళు ఆత్మజ్ఞానముతో ఆత్మ వికాసముతో వాళ్ళు మోటివేట్ అవుతూ ఎంతో సేవ ద్వారా ఎంతో ఇలాంటి PSSM moment ఎంతో సహకారాన్ని పిరమిడ్ మనకి పిరమిడ్ సుందరీకరణకి మహేశ్వర మహా పిరమిడ్ సుందరీకరణ కావచ్చు, మనకి PMCకి సహకారం అవ్వచ్చు, ఇలా ధ్యాన యాగాలకి సహకారం అవ్వచ్చు. ఈ టీం అంతా కూడా ఎంతో అద్భుతంగా వర్క్ చేసింది. ఈ వర్క్షాప్లో ఏమేమి జరిగినాయి అంటే ఇన్నర్ జర్నీ, సత్యం వైపుకు ప్రయాణం. సత్యం వైపుకు ప్రయాణము 27 కాన్సెప్ట్లు, పత్రిజీ చెప్పిన కాన్సెప్ట్లు, ధ్యానం, ధ్యానం వల్ల లాభాలు, 18 ఆశ సూత్రాలు, పిరమిడ్ శక్తి, ఇలాగ అనేక అంశాలను తీసుకుని 27 సీనియర్ మాస్టర్స్తో బోధించడం జరిగింది.
దానివల్ల ఎంతోమంది శాకాహారులుగా మారడంతో పాటు వాళ్ళు ధ్యాన ప్రచారం చేసే విధముగా కూడా వాళ్ళు ఎంతో మార్పు వచ్చింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ జన్మ లక్ష్యం ఏదైతే ఉందో పిఎస్ఎస్ఎం మూమెంట్లకు రావడంతో పాటు వాళ్ళు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. ధ్యాన ప్రచారం పిఎస్ఎస్ఎం మూమెంట్కి ఎంతో సహకారంతో వాళ్ళు కూడా అందిస్తూ ఉన్నారు. అలాగే ఇంకా సేత్ మహావిజ్ఞానము, నక్షత్రమిత్రులు, న్యూ ఎనర్జీ ఎసెన్షన్, పూర్ణాత్మ, ఉన్నత లోకాలతో అనుసంధానము, ఆత్మతో అనుసంధానం, ఆత్మోన్నతికే సేవ, ఎన్నో ఎన్నో వర్క్షాపులు ఏదైతే న్యూ ఎనర్జీ నాలెడ్జ్ ఉందో ఆ నాలెడ్జ్ అంతా కూడా ఈ వర్క్షాపుల ద్వారా అందరికీ అందించబడుతుంది, జూమ్ సెషన్ ద్వారా. అలాగే ఫిజికల్గా కూడా Pyramid Spiritual Science Counselling Academy తరపున ఎన్నో ప్రాంతాల్లో సేత్ వర్క్షాప్స్ జరిపించడం జరిగింది. అసలు హీలింగ్ వర్క్షాప్స్, అలాగే పిరమిడ్ మేకింగ్ ఏదైతే ఉందో అది నేర్పించడం జరిగింది. ఎంతోమంది ఆ పిరమిడ్ మేకింగ్ చేస్తూ ఎన్నో ప్రాంతాల్లో పిరమిడ్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు. ఈ Pyramid Spiritual Science Counselling Academy తరపున ఎంతోమంది తయారైన వాళ్ళు మన లైట్ వర్కర్ రంజిత్ సార్ అవ్వచ్చు, నాయుడుపేట రాఘవేంద్ర సార్ అవ్వచ్చు, పూర్ణాత్మ శ్రీధర్ సార్ అవ్వచ్చు, ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ గుంటూరు మాధవవర్మ గారు అవ్వచ్చు, ఎంతోమంది పిఎస్ఎస్ఎం మూమెంట్కి తమ సహకారాన్ని అందిస్తున్నారు. ఇంతటి గొప్ప వేదికని మా అందరికీ అందించి, అలాగే ఈ వేదికలో మనకి 200 మంది అడ్మిన్స్ వర్క్ చేశారు మాస్టర్స్. ఇప్పుడు పత్రిజీ ధ్యాన యాగం ట్యూబ్కి కూడా ఈ గ్రూప్ మొత్తము కూడా ఒక 50,000 కాల్స్ చేయడం జరిగింది. అందరినీ ఆహ్వానిస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా పత్రిజీ ధ్యాన యాగానికి మేము అందరం వస్తాము, మా సహకారాన్ని సంపూర్ణంగా అందిస్తామని అందరూ చెప్పడం జరిగింది. అలాగే అకాడమీ తరపున కూడా 200 పుస్తకాలు ఇవ్వడం జరిగింది మాస్టర్స్. ఆ 200 పుస్తకాల్లో ఇప్పటి వరకు మనకు అందిన అమౌంట్ 15 లక్షలు. వారందరికీ కూడా ఎవరైతే పత్రిజీ ధ్యాన యాగానికి తమ సహకారాన్ని అందించారో, పిరమిడ్ సుందరీకరణకి సహకారాన్ని అందించారో, PMC ఛానల్కి సహకారాన్ని అందించారో, పిరమిడ్ స్పిరిచువల్ సైన్స్ అకాడమీ తరపున సహకారాన్ని అందించారు ప్రతి ఒక్కరికి కూడా సరస్వతి వేదిక తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే బాలకృష్ణ గారికి, సేత్ మాస్టర్కి, పత్రిజీకి, ఈ స్వర్ణమాల పత్రి అమ్మకి కూడా అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much sir.
1 minute Praveen.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రవీణ్. మేము ఉండేది రాజమండ్రి. గత 10 ఏళ్లుగా పిరమిడ్ స్పిరిచువల్ సైన్స్ కౌన్సిలింగ్ అకాడమీలో ఒక కౌన్సిలర్గా కాకుండా, ఒక సేవకుడిగా కాకుండా, గత లాక్డౌన్ నుంచి టెక్నికల్ సపోర్ట్గా బ్యాక్ నుండి ఎంతోమంది టెక్నికల్ అడ్మిన్స్ని తయారు చేయడము, ఇంటి నుండే ఎస్పెషలీ స్త్రీమూర్తులు వారి ఇంటి నుండే ఎంతో సేవ చేస్తున్నారు. ఫోన్ కాల్స్ ద్వారా, వాట్సాప్ గ్రూపుల ద్వారా ఎంతో సేవ చేస్తున్నారు. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఇక్కడ ఈ హైదరాబాద్ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ వారికి కూడా మా ద్వారా ఎంతో సేవ జరుగుతున్నందుకు మేము ఎంతో హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ అవకాశం ఇచ్చిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే pyramid spiritual science counselling academy Brahmarshi Premnath గారికి, బాలకృష్ణ సునీత గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. అట్లానే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మా స్పిరిచువల్ పేరెంట్స్ బాలకృష్ణ సార్కి, మీ అందరికి కూడా నమస్తే. నేను ధ్యానంలోకి రావడానికి కారణమే సేతు విజ్ఞానం. అంటే నేను ధ్యానం చేసేటువంటి కాదు, రాము గారు నేను ఫ్రెండ్స్. ఒకరోజు ఆయన 3 రోజులు ఎటో వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు అని అంటే సేతు విజ్ఞానానికి వెళ్ళాను అన్నారు. మరి నన్ను ఎందుకు తీసుకెళ్ళట్లేదు అంటే నువ్వు ధ్యానం చేయట్లేదు కదా అందుకని తీసుకెళ్ళలేదని. అప్పుడు ఆయన నువ్వు అట్లా చెప్తున్నావు అంటే కాదని చెప్పేసి ధ్యానాంధ్రప్రదేశ్ అని ఉండేది, దాంట్లో ఉన్నది చూపించి 40 రోజులు రోజు గంట చప్పున ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకే ఛాన్స్ అంటే అప్పుడు చేయటం మొదలుపెట్టి అలా 2010 అమరావతి ధ్యాన మహాచక్రంలో పిరమిడ్ మేకింగ్ వర్క్షాప్కి అటెండ్ అయ్యి సారు స్ఫూర్తితోటి తర్వాత మళ్ళీ సార్ నేను ఈ క్లాస్ చెప్తానంటే సార్ నాకు ఛాన్స్ ఇవ్వటం వల్ల ఈ పిరమిడ్ తయారీ 2010 నుంచి ఇప్పుడు వరకే కంటిన్యూషన్గా దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. అలాగే దీని తరపున PSSMCA academy తరపున చాలా వర్క్షాప్స్ డిజైన్ చేసినాం. దాంట్లో మనం చేసిన వాటిలో ఏంటంటే నక్షత్ర మిత్రులు, అలాగే వన్నెస్, ఇంకా triple I, inner silence, inner expansion, intellectual flow, అంతర్మౌన ధ్యానం అని ఒకటి, ఇలా చాలా వర్క్షాప్స్ చేసాం. దాదాపుగా 18 వర్క్షాప్స్ సంపద సమృద్ధి అని. సో అవన్నీ సార్ యొక్క సహాయ సహకారాలతో, పత్రి సారు యొక్క ఇదితో. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. పత్రి సార్ ఏది చెప్తే అది ఓకే అంటారు అని అందరూ అనుకుంటుంటారు. సార్కి 2012లో DNA మీద చేయాలని బాగా కోరిక ఉండే. ఒకరోజు వెళ్ళి సార్ని అడిగినాం, పత్రి సార్ని, సార్తో పాటు వెళ్ళింది. అప్పుడు సార్ ఏమన్నారని అంటే, లేదు హాస్టల్ హీలింగ్ చాలు, సేతు విజ్ఞానం చాలు, మీకు వద్దు అది అన్నారు. అంటే అందరూ ఏమనుకుంటారంటే ఏది చెప్తే అది సార్ ఓకే అంటారని అంటారు కదా, లేదు. అప్పుడు మాకు అది ఇవ్వలేదు ఆ ఛాన్స్. తర్వాత స్వర్ణలత మేడం వెళ్ళినప్పుడు అది నువ్వు చెయ్యాలని చెప్పారు. అట్లాగా ప్రతిదీ మేము ఏ ప్రోగ్రామ్ చేసినా ఇప్పటి వరకు సార్ తోటి అనుమతి, పత్రి సార్ అనుమతి తీసుకుని ఇప్పటి వరకు అన్ని డిజైన్ చేయటం జరిగింది. Thank you, thank you సార్కి అందరికీ.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సో ఈ అకాడమీలో సేతు విజ్ఞానం ద్వారా అత్యధికంగా అద్భుతంగా మరి అందరు కూడా లాభాలు పొందారు. దాంట్లో వన్ ఆఫ్ the person నేను. ఒకే ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ధ్యానంలోకి వచ్చినాక, పిఎస్ఎస్ఎంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి వర్క్షాప్ సేతు వర్క్షాప్ నేను విన్నాను. సో ఆ మొట్టమొదటి వర్క్షాప్ ద్వారానే నేను ఇంత వర్క్ చేయగలిగాను. ఆ ధైర్యం అనేది అక్కడి నుంచి వచ్చింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా 3 రోజుల సేతు వర్క్షాప్ అందరూ అటెండ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన లోపల ఉన్న ప్రతి ఒక్క ఏ బ్లాక్స్ ఉన్నా, ఏ అనుమానాలు ఉన్నా, ఏ అపోహలు ఉన్నా సేతు వర్క్షాప్ ద్వారా కంప్లీట్గా రిమూవ్ అవుతాయి. సో నాకు చాలా భయం వేసేది అన్నమాట, జీవితంలో ఎలా ఉండాలి, తర్వాత నేను ఎలా అవుతాను, సో నాకు జాబ్ లేదు, ఇదన్నీ ఉండే ఫ్రెండ్స్. సో నేను వర్క్షాప్ అటెండ్ అవ్వడం వల్ల నేను సేతు వర్క్షాప్ ఒకసారి కాదు, దాదాపు ఒక 10 టైమ్స్ విన్నాను. సో నేను మీరందరూ ఇంతకుముందు చూసారు, లైట్ వర్కర్స్ టీవీ మనము స్థాపించడం, మరి సారు ప్రతి ఒక్కటి గైడెన్స్ ఇవ్వడం మనకు తెలుసు. ఫస్ట్ జూమ్ స్టార్ట్ చేసినప్పుడు మరి ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అని అంటే ఫస్ట్ ఫస్ట్ డొనేషన్ సార్ ఇచ్చారు, బాలకృష్ణ సార్. మరి అంటే మనకు అంత సపోర్ట్ ఇవ్వడమే కాదు, లేదమ్మా నేను ఇస్తానని చెప్పేసి అన్నారు. మరి బాలకృష్ణ సార్కి, టీం అందరికీ కూడా, శ్రీధర్ సార్ ఇంకా మాస్టర్స్ అందరికి కూడా ఈ సపోర్ట్ ఇచ్చి మాస్టర్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సేతు వర్క్షాప్ కనుక 3 రోజులు అటెండ్ అయితే కనుక మీరు ఎలానన్నా వెళ్ళండి లోపలికి, ఖచ్చితంగా మారిపోయి బయటకు వస్తారు. Thank you.
మరి రామాచారి గారు రాలేదు, ఇంకా శ్రీనివాస్ గారు వాళ్ళు రాలేదు. వాళ్ళు ఇద్దరు కూడా చాలా మెయిన్ దీంట్లో పార్టిసిపేట్ చేశారు. మరి పద్మా మేడం,
నా పేరు పద్మ వారణాసి అండి. నేను యుఎస్ నుంచి వచ్చాను. మాస్టరు ఫస్ట్ టైం అక్కడ సేత్ వర్క్షాప్ కండక్ట్ చేస్తామంటే మాస్టర్ ఏమో అన్నీ ఫ్రీగానే చెప్పాలి అంటారు. అక్కడ ఇండియా అక్కడేమో ఎక్కడ ఏం కండక్ట్ చేయాలన్నా కూడా హాల్ అన్నీ రెంట్ చేయాలి. మేమైతే ఒకటే ఇంటెన్షన్ పెట్టుకున్నాం, ఏదైనా సరే అంతా ఫ్రీగానే రావాలి మాకు, హాల్ కానీ ఏదైనా సరే పెట్టుకుంటే మాకు అట్లా చక్కగా అన్నీ ఫ్రీగా వచ్చి ఎంత బ్రహ్మాండంగా అయిందంటే మాకు సేత్ వర్క్షాప్ 3 day workshop 2 days తోటి కండెన్స్ చేసి మాస్టర్ మాకు ఇచ్చారు. పెద్ద గిఫ్ట్ మాకు. ఆ తర్వాత మాకు సేత్ కౌన్సిలర్ వర్క్షాప్ కూడా ఇచ్చారు. ఎంత బాగా అయినాయంటే మాకు మళ్ళీ మళ్ళీ మాస్టరు ప్రతి సంవత్సరం మాకు యుఎస్ రావాలి, క్లాసెస్ కండక్ట్ చేయాలి, అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది అటెండ్ అయిన వాళ్ళు, కౌన్సిలింగ్ తీసుకున్న వాళ్ళు, యుఎస్ నుంచి వచ్చిన వాళ్ళు, వేరే వాళ్ళు కూడా ఉన్నారు. మా అంతా మా అదృష్టం అనమాట. ఈరోజు ఇప్పుడు ఇక్కడ సెషన్కి కౌన్సిలింగ్, మాస్టర్ కౌన్సిలింగ్ ఇచ్చేటప్పుడు నేను నేర్చుకోవడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చి 4 రోజులు ఇప్పుడు ఇక్కడ ఉంటాను. నేను మాస్టర్ దగ్గర ట్రైన్ అయ్యి ఇక్కడ కౌన్సిలర్స్ అందరి దగ్గర ట్రైన్ అయ్యి వెళ్ళి ఇది నేను అందరి మా యుఎస్ తరఫు నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను అనమాట. అది చాలా అద్భుతమైన వర్క్షాప్ అండి, అందరూ తప్పకుండా చేయండి.
మేడము పద్మా మేడము న్యూజెర్సీలో ఉంటారు. బాగా చూసుకున్నారు నేను వెళ్ళినప్పుడు. బాగా అన్నీ నేర్చేసుకోవాలి తప్పని ఎక్కువ మేడంకి.
Thank you. మరి చాలామంది ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చాలా డెడికేటెడ్గా వర్క్ చేసేవాళ్ళే. కాకపోతే నేను స్లాట్ తీసుకోవాలా, బాగా రష్గా ఉంది కదా, మీరు చూస్తున్నారు కదా ఎంత ఒత్తిడిగా ఉన్నాయో స్లాట్స్. సరే అని చెప్పి నేను తీసుకోలేదు. మా వాళ్ళు కూడా పెద్దగా స్టేజ్ మీద రావాలనే కోరిక కూడా ఏమి ఉండదు వీళ్ళకి. Thank you friends. ఇప్పుడు ఒక 10 నిమిషాలు నేను సబ్జెక్ట్ చెప్పేస్తాను. నేను ఒక విషయాన్ని అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా మన వాస్తవాన్ని మనం సృష్టించుకుంటూ ఉంటాం. మన ఆలోచనలే మన వాస్తవాలు. ఎవరిని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా మనం మనం నిరూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనం మనం నిరూపించుకునే విధానంలో మనం మనం కోల్పోతున్నాం, గుర్తుంచుకోండి. నేను చాలా గ్రేటు అనే దాన్ని నిరూపించుకోవటంలో మనం మనం కోల్పోతున్నాం. ఎందుకు ధ్యానంలోకి వచ్చాము కూడా కొన్ని రోజులు మనం మర్చిపోతున్నాం, పోటీతత్వంలోకి వెళ్ళిపోతున్నాం, ఏదో చెయ్యాలి అనే దాంట్లోకి మనం వెళ్ళిపోతున్నాం. సో మనం ఎక్కడ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. మనం దివ్యాత్మ స్వరూపులము. ఒక థాట్తోనే ఒకదాన్ని సృష్టించగల కెపాసిటీ మనందరికీ ఉంది. ఓకే, పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాలు, అవి వాటిని గట్టిగా పట్టుకోండి. అవి పట్టుకున్నారు అంటే మీరు ఎక్కడ మీ స్పిరిచువల్గా ఎక్కడ డ్రాప్ అవ్వరు. ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం, ఈ మూడు త్రిరత్నాలు. మనం చేసే ధ్యానం చాలా తక్కువ. దానికి సార్ ఇచ్చిన ఫార్ములా స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం యాడ్ చేశారు. పుస్తకాలు బాగా చదవండి. కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు ఒక యోగి ఆత్మకథ బుక్ చదవండి. పత్రి సార్ పుస్తకాలు చదవండి. చిన్న చిన్న పుస్తకాలు ఉన్నాయి పత్రి సార్ పుస్తకాలు, అవన్నీ చదవండి. దాన్ని ఒక 1000 పేజీలను తీసుకొచ్చి సార్ 20 పేజీల్లో కుదించారు. వాటిని మళ్ళీ చదివి ఆ బుక్స్ అన్నీ చదవండి. ఓకే, పత్రి సార్ తులసీదళం చదవండి. ఓషో పుస్తకాలు చదవండి, ఒక 2-3 ఓషో బుక్స్ చదవండి. ఇంకోటి ఏంటంటే నక్షత్ర మిత్రులు, న్యూ ఎనర్జీ, అసెన్షను, రామ్తా, ఈ 4 పుస్తకాలు చదవండి. మీ చైతన్యంలో ఒక మేజర్ షిఫ్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, మరి స్వాధ్యాయ యోగంలో ఎంతోమంది శ్రీనివాసరెడ్డి గారు ఎంతో కృషి చేశారు సారు. టార్కమ్ బుక్స్ అద్భుతమైన పుస్తకాలు, ఇటు ప్రాపంచికానికి అటు స్పిరిచువాలిటీకి అవి వారధి లాంటివి. ప్రాణశక్తి, ఆధ్యాత్మిక పునర్జీవనం, హృదయంలోకి పయనం, ఎన్నో బుక్స్ ఉన్నాయి. మరి అట్లాగే శివప్రసాద్ గారు ఎన్నో బుక్స్ని ట్రాన్స్లేట్ చేయించారు. వాళ్ళిద్దరికి ఒకసారి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. అట్లాగే ధ్యాన జగత్ మ్యాగజైన్ అందరూ కట్టండి. అది ఎంత అద్భుతమైన మ్యాగజైన్ అంటే చాలా సింపుల్ కాన్సెప్ట్స్ మనకి బాగా అర్థమయ్యే విధంగా రాస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి పిరమిడ్ మాస్టరు ధ్యాన జగత్ మ్యాగజైన్ అని ఉండాలి, స్పిరిచువల్ ఇండియా మ్యాగజైన్ అని ఉండాలి. మరి ధ్యాన జగత్ కేశవరాజు గారికి, మరి స్పిరిచువల్ ఇండియా వేణుగోపాల్ రెడ్డి గారు, సాయి కుమార్ రెడ్డి గారికి గట్టిగా క్లాప్స్ చేసుకుందాం.
సో స్వాధ్యాయం అనేది చాలా ఇంపార్టెంట్. సజ్జన సాంగత్యం అందరి దగ్గర నేర్చుకోండి. ఒక తేనెటీగ ఎట్లయితే మకరందాన్ని తీసుకుంటుందో ఆ విధంగా నేర్చుకోవాలి. ఎవరికి కనెక్ట్ అయిపోకూడదు, బైండ్ అవ్వకూడదు. ఎక్కడికక్కడ ఎక్కడ జ్ఞానం ఉన్నా మనం నేర్చుకుంటూ ఎదుగుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి. పత్రిసార్ నాలెడ్జి మిమ్మల్ని స్పిరిచువల్గా డెప్త్లోకి తీసుకెళ్తుంది. పత్రిసార్ నాలెడ్జి మిగిలిన సబ్జెక్ట్స్ అన్నీ ఆ నాలెడ్జ్కి రకరకాల కోణాలు లాంటివి అవన్నీ కూడా మనం అర్థం చేసుకోవడానికి అన్ని పుస్తకాలు చదవాలి, అందరు మాస్టర్ల దగ్గరికి వెళ్ళాలి, తేనెటీగలాగా ఆ నాలెడ్జ్ తీసుకోవాలి. పిఎస్ఎస్ఎం మూమెంట్కి కనెక్ట్ అయి ఉండాలి, గుర్తుంచుకోండి. పిఎస్ఎస్ఎం మూమెంట్కి కనెక్ట్ అయి ఉండాలి, పత్రిసారికి కనెక్ట్ అయి ఉండండి. అప్పుడు మీ ఎనర్జీ సిస్టంలో ఎక్కడ డ్రాప్ అవ్వకుండా చాలా ఉన్నతంగా మనం ఎదగలుగుతాం. మనం ఎంత ఉన్నతం పిరమిడ్ మాస్టర్స్ మనందరం. పత్రిగారు ఒకసారి చెప్పారు, పిరమిడ్ మాస్టర్ల గురించి నాకన్నా ఎవరికి బాగా తెలుసు అన్నారు. మనందరం కూడా ఎన్నో జన్మల్లో ఎంతో సాధనలు చేస్తున్నాం, తపస్సులు చేస్తున్నాం. ఇప్పుడు మానవాళిలోకి వచ్చి ధ్యాన ప్రచారం చేయడానికి వచ్చాం. హిమాలయాస్లో ఎన్నో జన్మలు తీసుకుని ఉన్నాం, మనం ఎంతో సాధన చేస్తున్నాం. ఆషామాషిగా ఏమీ లేవు మనం ఎవరు కూడా పిరమిడ్ మాస్టర్లు అంటే. చూడండి, ఉత్తర గీతలో ఏం చెప్పారు? కోటి పూజ సమం సూత్రం, కోటి సూత్రం సమం జపం, కోటి జపం సమం ధ్యానం. అటువంటి ధ్యానాన్ని మనం పట్టుకున్నాం, గుర్తుంచుకోండి. మనం తెలియక ఏ పూజల్లోకో మంత్రాల్లోకో జపాల్లోకో వెళ్ళిపోతున్నాం మనం. ఆ కాషాయ బట్టలు కట్టుకుంటే వాళ్ళు మహాయోగులు అనుకుంటున్నాం మనం. పత్రి గారు ఎటువంటి వస్త్రధారణ లేదు అని చెప్పారు. ఇక్కడ ఉన్న వాళ్ళు యోగులు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో, కాకపోతే ప్యాంటు షర్ట్ వేసుకుంటున్నారు వాళ్ళు, అంతే అక్కడ, అంతే. ఒక చూడండి, 1,00,000 మంది శిష్యులున్న స్వామి కూడా అన్నిటికన్నా ఉత్తమమైన ధ్యానాన్ని చేయమని శిష్యులకు చెప్పలేడు. అటువంటి ఒక సాధారణ గృహిణి భుజాన బ్యాగ్ వేసుకుని వెళ్ళిపోయి ధ్యానం నేర్పిస్తాను ఎంతోమందికి, ఎన్నో స్కూల్స్లో ఎంతోమంది చెప్తాను. అంటే అది పిరమిడ్ మాస్టర్ యొక్క స్థితి. అంటే గత జన్మల్లో వీళ్ళందరూ కూడా ఎంతో సాధన చేస్తున్నారు కాబట్టి అంత ధైర్యంగా అంత ఈజీగా చెప్పగలుగుతున్నారు, అంత ఈజీగా చెప్పగలుగుతున్నారు. శివుడు చేస్తున్న ధ్యానాన్ని మనం చేస్తున్నాం. ఇప్పుడు సచిన్ క్రికెట్ ఆడటం గొప్ప, క్రికెట్ చూడడం గొప్ప, ఆడటం గొప్ప కదా. మరి శివుడు చేస్తున్న ధ్యానాన్ని మనం చేస్తున్నామంటే ఈరోజు కాకపోతే రేపు మనం శివుడు అవ్వమా మనం? అవును కదా. మరి ఎంత ఉన్నతమైన స్థితిలో ఉన్నామనేది మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే, ఇందాక స్వామీజీ మాట్లాడుతూ ఒక ఆయన ఏమన్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా అని ధ్యానం చేస్తున్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా అన్నారు. హెల్త్ ప్రాబ్లమ్స్ ఎందుకుంటున్నాయి అంటే అంతా కూడా మన ఆలోచనలోనే ఉంది, గుర్తుంచుకోండి. మన ఆలోచనలు సరి చేసుకునే కొలది, పాజిటివ్గా వెళ్ళే కొలది, జ్ఞానాన్ని పొందే కొలది ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ అవుతాయి. మనం ఒక ఏదో గుడికి వెళ్తున్నాము పూజ చేస్తానికి వెళ్ళినట్టు కాదు ధ్యానం అంటే. ఎప్పటికప్పుడు మిమ్మల్ని మీరు మార్చుకుంటాం కోసం ధ్యానం. ధ్యానం ఎందుకు చేస్తున్నామంటే ప్రతిక్షణం మనం మనం మార్చుకుంటాం కోసం మనం ధ్యానం చేస్తున్నాం, గుర్తుంచుకోండి. ఒక క్లాసు విన్నాం, ఒక పుస్తకం చదివినా నేనేం మారాను అనే దాని మీద మీరు ఫోకస్ చేయాలి. ఎప్పటికప్పుడు మనం మార్చుకునే కొలది మీ ఆరోగ్యమే మీ జ్ఞానం గుర్తుంచుకోండి. ఒకసారి పత్రి సారు ఏం చెప్పారంటే, నేను ఇన్ని ఊళ్ళు తిరుగుతున్నాను అంటే నాకు మహా ఆరోగ్యం ఉంది అందుకని. అంటే సారు ఒక్క రోజు కూడా రెస్ట్ తీసుకోకుండా కొన్ని ఎన్ని సంవత్సరాలు 20 సంవత్సరాలు తిరుగుతూ ఉన్నారు కదా. మనం 4 రోజులు ఎక్కడైనా తిరిగితే మనకి ఒక రోజు రెస్ట్, 2 రోజులు రెస్ట్ తీసుకోవాలి. మరి దానికి కారణం ఏంటంటే నాకు మహా ఆరోగ్యం ఉందన్నాడు ఆయన. నాకు మహా ఆరోగ్యం ఎందుకు ఉందంటే నాకు మహాజ్ఞానం ఉందని చెప్పారు. అంటే మీ జ్ఞానాన్ని బట్టి మీ ఆరోగ్యం ఉంటుంది. జ్ఞానం అంటే విషయాలు తెలుసుకుంటాం జ్ఞానం కాదు, ఆచరణను గుర్తుంచుకోండి. అందుకని ఎప్పటికప్పుడు ఆచరించాలి. ఒక నచ్చిన పాయింట్ని, నచ్చదని పక్కన పెట్టేద్దాం, నచ్చిన పాయింట్ని ఆచరించాలి. ఒక 2 నిమిషాలు ధ్యానంలో కూర్చోండి. చక్కగా శ్వాస మీద ధ్యాస, సహజంగా జరుగుతున్న శ్వాసను గమనిద్దాం. ఒక సంకల్పం చేసుకుందాం. నేను ఆధ్యాత్మికంగా భౌతికంగా అత్యున్నతమైన స్థితికి చేరాలి. నా ద్వారా ఈ ప్రపంచమంతా ఈ ఆత్మజ్ఞానము ధ్యానము అందాలి. నా జీవితం ప్రశాంతంగా ఆనందంగా సాగాలి. ఇది ఎప్పుడూ మన మైండ్లో ఉండాలి ఫ్రెండ్స్. ఈ థాట్ ఆటోమేటిక్గా మన ప్రయాణం అటువైపు సాగుతుంది. PMC ద్వారా అత్యద్భుతంగా ధ్యాన ప్రచారం జరుగుతుంది. పిఎంసితో కనెక్ట్ అయ్యి ఉందాం. ఎప్పుడూ PMC గురించి ఒక ఆలోచన చేద్దాం. మనం పాజిటివ్గా మాట్లాడదాం, పాజిటివ్గా చెబుదాం, ధ్యానం చేద్దాం. అట్లాగే పత్రిజీ శక్తి స్థలతో కూడా కనెక్ట్ అయ్యి ఉందాం. ఇది ఒక ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్స్గా తయారవ్వాలి. ప్రపంచానికి చూపించాలి మనం. అందరూ ఆకర్షించబడి ఇక్కడికి వచ్చి ధ్యానం చేయాలి. చివరి ఒక్క నిమిషం మనం నేర్చుకున్నది అందరికీ పంచుదాం, సేవ చేద్దాం, ఏ రూపంలో అయినా పర్వాలా. ధ్యానమహాయాగానికి, పితామహ పత్రిజీకి, హాస్టల్ మాస్టర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేద్దాం. పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ హైదరాబాద్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. పత్రి మేడంకి ధన్యవాదాలు తెలియజేద్దాం. మనకు ఆత్మకు ధన్యవాదాలు చేద్దాం. 5 seconds. 4, 3, 2, 1, 0. నిదానం కళ్ళ మీద చేతులు పెట్టి నిదానం కళ్ళు తెరుద్దాం. Okay friends, thank you, thank you, thank you sir.
ప్రేమనాథ్ సార్ గట్టిగా క్లాప్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ కౌన్సిలింగ్స్ జరుగుతున్నాయి. ఇక్కడ ద్వారకా రిసెప్షన్ దగ్గర కౌన్సిలింగ్స్ జరుగుతున్నాయి. మరి వీరికి మరి కౌన్సిలింగ్స్కి ఆయన ఆద్యుడు ఎవరంటే ప్రేమనాథ్ సారే. Thank you friends, thank you.
Thank you అండి, ధన్యవాదాలు.